గణేష్ నవరాత్రుల సందర్భంగా వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద శుక్రవారం నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ మాట్లాడారు. ప్రజలందరికీ విఘ్నాలు తొలగి అందరూ సంతోషంగా ఉండాలని ఆ వినాయకుడిని వేడుకున్నట్లు తెలిపారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని, వినాయక నిమజ్జనం అయ్యేంత వరకు కొనసాగుతుందని తెలిపారు. ప్రతిరోజు అన్నప్రసాదం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సీనియర్ నాయకులు నరాల దేవేందర్, యాదగిరి ప్రసాద్ రావు, వెంగళ శ్రీకాంత్ గౌడ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నీరటి మల్లేశం, మంతెన సందీప్, దుర్శెట్టి ప్రేమ్చారి, మహేందర్ యాదవ్, తిరుపతి, ప్రమోద్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములపట్నంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణేష్ మండపం వద్ద రెండవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి భక్తి శ్రద్ధలతో మరి వినాయకుడిని కొలిచి అన్ని విఘ్నాలు తొలగిపోవాలని చెప్పి ఆ ఆదిదేవుని మనం కొలుస్తూ ఉంటాం. మరి దానిలో భాగంగానే ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రోజు రెండవ రోజు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క సీనియర్ నాయకులు నవా దేవేంద్ర గారు, మరి వెంగళ శ్రీకాంత్ గౌడ్ గారు, ప్రసాదరావు గారు, మా నీరటి మల్లేశం గారు, మా మంచల సందీప్ గారు, ఇతర సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని మరి ఇది విజయవంతం చేస్తున్నందుకు వీరికి ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరం కూడా అన్ని దానాలలో అన్నదానం మిన్న కాబట్టి మరి ఇంకా మా వినాయకుని వద్ద అనేక భక్తి కార్యక్రమాలు నిర్వహించి, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఆ గణేశుని ఆశీస్సులు పొందాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను కోరుతా ఉన్నాను.